ఈరోజు ఉదయం తెల్లవారుజామున, అంటే తెల్లవారిన తర్వాత ఉదయం సుమారు ఏడు ఏడు ముప్పై నిమిషాల లోపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉలిక్కిపడిన సందర్భం. ఇక కొన్ని ప్రాంతాల్లో భూకంపం వచ్చిన దానికి సంబంధించిన ఆనవాళ్లు భూమి కంపించడంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఒక్కసారిగా భయకంపితులైన పరిస్థితి. ఏంటి దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది, తెలంగాణలో ఎక్కడెక్కడ వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర మనం ఇప్పుడు ఇదే వాతావరణానికి సంబంధించిన కార్యాలయంలో. సార్ నమస్తే అండి. ఏంటి ఈ భూకంపం సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా? అసలు హైదరాబాద్ నగరమే తెలంగాణనే భూకంపాలకి చాలా దూరంగా ఉంటుంది, సంభవించవు అని ఒక టాక్ ఉంది. కానీ ఇప్పుడు ఏంటి ఈ భూకంపం?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు తెల్లవారుజామున ఏడు ఇరవై ఏడు నిమిషాలకు ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి సుమారు మేడవరం ములుగు ప్రాంత తీర ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే భూమి కంపించడం అనేది చూసాము. ఎప్పుడైతే ఈ యొక్క భూమి కంపించిందో అప్పుడు ఇది యొక్క కంపించినటువంటి ఇంటెన్సిటీ కానీ కనుక నమోదైనటువంటి చూసినప్పుడు అది ఫైవ్ పాయింట్ త్రీ మ్యాగ్ రిక్టర్ స్కేల్లో ఫైవ్ పాయింట్ త్రీ మ్యాగ్నిట్యూడ్ వరకు కూడా రికార్డ్ అవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే లోకల్ జోగ్రఫికల్ కండిషన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి యొక్క ప్లేట్ టెక్టానిక్స్ మూమెంట్ అనేసి అంటాం. ఈ కాంటినెంటల్ ప్లేట్స్ కింద ఏదైతే ప్రెషర్ బిల్డప్ అవుతుందో ఆ టైంలో ఇటువంటి యాక్టివిటీస్ అనేవి మనకి జరుగుతూ ఉంటాయి. దీనికి ఇంకా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ సమాచారం కావాలి అంటే మనకి సిస్మోలాజికల్ వాళ్ళైతే ఇది దీని మీద ఇంకా ఎక్కువ సమాచారం అనేది ఇస్తూ ఉంటారు. మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఈరోజు ఏడు ఇరవై ఏడు నిమిషాలకు మాత్రం మేడివారం తర్వాత ములుగు పరిసర ప్రాంతాల్లో కనుక భూమి కంపించడం, ఈ యొక్క కంపించినప్పుడు దీని యొక్క ఇంటెన్సిటీ కనుక చూసుకున్నట్లయితే సుమారు నలభై కిలోమీటర్ల వరకు కూడా వ్యాపించడం కూడా చూసాము. ఈ నలభై కిలోమీటర్ల ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా భయాందోళనకు గురైన సందర్భాలు కూడా పొద్దున మనం చూసాము. సో ఈ ఎప్పుడైతే ఈ భూమిలో అడుగులోన ఉన్నటువంటి ప్లేట్స్ ప్రెషర్ పీడనం అధికమైనప్పుడు ఈ అటువంటి యాక్టివిటీస్ అనేవి మనకి జరుగుతూ ఉంటాయి.
భూమిలో పీడనం ప్రెషర్ అంటున్నారు, అది మళ్ళీ వచ్చే అవకాశం ఉందా? అది ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది? తరచుగా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయా?
ఈ ఈ పర్టికులర్గా ఈ భూకంపాలని ఈ యాక్టివిటీస్ని మానిటర్ చేయడానికి ఒక పర్టికులర్ డివిజన్ అనేది ఉంది. దీన్ని సిస్మోలాజికల్ డివిజన్ అనేసి అంటుంటాము. వీళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటారు. మనకి మౌసమ్ యాప్ వెదర్కి సంబంధించి మౌసమ్ యాప్ ఎలా ఉందో అట్లాగే ఈ థండర్ స్టార్మ్స్కి సంబంధించి మనకి దామిని యాప్ ఎట్లా అయితే ఉందో అట్లాగే ఈ యొక్క భూకంపాలకు సంబంధించి కూడా భూ భూకంప యాప్ అనేది ఒక యాప్ అనేది ఉంది. ఈ యొక్క యాప్స్ అనేవి వెదర్ యాప్స్ అన్నీ కూడా ఎప్పుడైతే ప్రకృతిలో విపరీతమైనటువంటి ఈ యొక్క సమాచారం కోసం ఎప్పటికప్పుడు ఎప్పుడైతే విపత్తు సంభవిస్తుందో ఆ టైంలో ఈ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు మొబైల్స్లో మెసేజెస్ ద్వారా ఈవెన్ గ్రూప్స్లో కూడా అలర్ట్స్ అనేవి పంపిస్తూ ఉంటారు. సో ఈ వెదర్ యాప్స్ కానీ, ఈ యొక్క దామిని యాప్ కానీ, ఇంకా చూసుకుంటే మౌసమ్ యాప్ కానీ, ఇంకా భూకంప యాప్ కానీ కూడా ఈ యొక్క విపత్తులను ముందుగా పసిగట్టి వాటి ఆ పర్టికులర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అలర్ట్ చేయడానికి ఈ యొక్క యాప్స్ కూడా ఉపయోగపడుతుంటాయి. ఇంకా ఈ యొక్క సమాచారం మనకు ఉన్నటువంటి కొద్దిపాటి సమాచారం మన దగ్గర అయితే ఉంది. ఇంకా మరింత లోతైనటువంటి సమాచారం కావాలి అంటే సిస్మోలాజికల్ అధికారులు అయితే ఎవరైతే twenty four by seven monitor చేస్తున్నారో వాళ్ళు దీని గురించి కొంచెం ఎక్కువ సమాచారం అనేది మనకి అందించడం అనేది జరుగుతూ ఉంటుంది.
రిక్టర్ స్కేల్పై five point three, four point three, five point seven, seven, seven point eight ఇట్లా చెప్తుంటారు కదా, ఏ స్థాయికి వస్తే అది ప్రమాదకరం అండి?
సుమారు ఎప్పుడైతే ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది మోడరేట్గా ఉంటుందా అంటే మనం రెయిన్ఫాల్ ఏ విధంగా అయితే కొలుస్తామో తేలికపాటి నుంచి అధిక మోస్తారు, లేదు అంటే భారీ వర్షం అనేది, అట్లాగే ఈ తీవ్రతను బట్టి ఈ యొక్క రిచర్డ్ స్కేల్లో ఈ యొక్క వాల్యూ అనేది నమోదవుతూ ఉంటుంది. ఎక్కువ వాల్యూ నమోదవుతే ఎక్కువ ఈ యొక్క ఏమంటామో దీని యొక్క అధిక యొక్క ఇది డిసాస్టర్ అనేది ఎక్కువ అధికంగా ఉంటుంది. సో ఫైవ్ పాయింట్ త్రీ కూడా మనకి ఎక్కువగానే మోడరేట్ రేంజ్లో మనం వచ్చిందని చెప్పుకోవచ్చు.
ఏం చెప్తారు ఫైనల్గా ఈరోజు వచ్చిన ఈ భూకంపం ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది? ఇది భయ భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉందా ప్రజలు? ఏం చెప్తారు?
ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఈరోజు తెల్లవారుజామున ఎక్కడైతే రిచర్డ్ స్కేల్లో మనకి మ్యాగ్నిట్యూడ్ ఫైవ్ పాయింట్ త్రీ వరకు కూడా నమోదైనటువంటి యొక్క భూకంపించడం అనేది ములుగు ప్రాంతంలో చూసాం కాబట్టి ఇది ఫస్ట్ టైం మనం ఈ మన తెలంగాణ పరిసర ప్రాంతాల్లో చూస్తున్నాము. మన దగ్గర ఉన్నటువంటి క్లైమటాలజికల్ సమాచారం కనుక చూసుకున్నట్లయితే మనకి ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ప్రస్తుతం దీని యొక్క లోతైనటువంటి సమాచారం కావాలంటే మాత్రం సిస్మో అధికారులు మాత్రం మనకి చెప్పే అవకాశం అయితే ఉంది. గత సెప్టెంబర్ ఫోర్త్ని కూడా చూసాము. ఈ యొక్క మేడవరం, ములుగు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో కూడా ల్యాండ్ స్లైడ్ అనేది జరిగింది అనేది కూడా మనం చూసాము. ఈ ల్యాండ్ స్లైడ్ జరగడం వల్ల కొన్ని చెట్లు అనేవి కూడా పడిపోవడం కూడా చూసాము. ఈ యొక్క పరిసర ప్రాంతాల్లోనే ఇది కూడా జరగడం అనేది కొంచెం రీసెర్చ్ పరిశోధన చేస్తే కానీ ఏమైంది అనేది మనకి ఎక్కువ లోతైన సమాచారం కోసం మనం పరిశోధన తగిన పరిశోధన అనేది చేయ చేయవలసి ఉంటుంది.
Thank you sir. అదే పరిస్థితి ఈ ఏదైతే ఈ భూకంపం సంభవించిందో ఇది ప్రస్తుతానికైతే ఇది తెలంగాణలో కానీ ఈ తెలంగాణకు సంబంధించిన జిల్లాలో కానీ రావడం మొదటిసారి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది అనే అంశాన్ని కూడా ఇటు వాతావరణ శాఖకు సంబంధించిన అధికారి ధర్మరాజు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.